ఒక వ్యక్తికి అంతటి ఘోరమైన పరిస్థితి వస్తే అసలు ఎలా తట్టుకోగలుగుతారు చెప్పండి? ప్రపంచాన్ని ఏలిన చక్రవర్తి ఆ పాయింట్లోనే చచ్చిపోయి ఏదో ఘనతగా ఉండేది వేరే సంగతి. బతికుండగానే అందరి చేత తరిమివేయబడి, తోసివేయబడి, వెలివేయబడి, నెట్టివేయబడి, రాజ్యాన్ని పోగొట్టుకుని, సింహాసనాన్ని పోగొట్టుకుని, గౌరవాన్ని పోగొట్టుకుని, జనాల్ని పోగొట్టుకుని అడవిలోకి త్రోసివేయబడి పశువు వలె గడ్డి మేశాడంటే ఆయనలో ఏదో జరిగింది, మొత్తం మీద ఏదో జరిగింది. అతడు అలాగున నెట్టివేయబడుతున్నాడు. అంతకుముందు దేవుడు ఒక కల ద్వారా ఆయనకి చూపించాడు. అంతకుముందు ఆయన రాజుగారికి, ఈ రాజుగారికి కల వస్తే కల మర్చిపోయాడు. ఆ కలని, కలభావాన్ని చెప్పమని దానియేలు వచ్చి మొత్తం చెప్పేశాడు. ఈయన గారికి మళ్ళీ ఇప్పుడు కల వస్తుంది. ఇంకా తిరుగులేని రాజు అయిపోయాడు. చాలా అద్భుతంగా పరిపాలన జరుగుతుంది. ఎంతలాగంటే దేవుడు లేకపోయినా కూడా తను చేయగలుగుతున్నాడు. దేవుని సహాయం లేకపోయినా కూడా ముందుకెళ్ళాడు, పైకొచ్చాడు, రాజు అయిపోయాడు. దీన్ని బట్టి మనకేమర్థం అవ్వాలి? దేవుని సహాయం లేకపోయినా ఒక వ్యక్తి పైకి రాగలడు, పైకి ఎదగగలడు, వారు చాలా బలముగా ఉండగలరు. కాకపోతే అది ఎంతవరకు కొనసాగుతుంది అనేది అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈ అస్తమానం మనం పదే పదే దేవుని సన్నిధికి వచ్చి ప్రభు కాళ్ళు పట్టుకుని ప్రార్థన చేసుకుంటూ, బైబిల్ చదువుకుంటూ, ఈ భక్తిని కొనసాగిస్తూ మనం ఎందుకు తరచుగా దేవుని సహాయాన్ని కోరుకుంటున్నామంటే, ఆయన సహాయం లేకపోతే ఏం జరుగుతుందో కొద్దో గొప్ప రుచి మరిగిన వాళ్ళం మనం. కొద్దో గొప్ప రుచి మరిగిన వాళ్ళం. ఆయన సహాయం లేకపోతే మనం ఏమైపోతాము? నెబుకద్నెజరు దేవుడు లేకుండా, జాగ్రత్తగానండి, దేవుని సహాయం లేకుండా, నిజ దేవుడు ఎవరో తెలిసి కూడా ఆయన్ని సేవించకుండా ఓ పెద్ద ప్రతిమను నిలబెట్టి అందరూ మొక్కమంటే షడ్రక మేషాకు అబేద్నెగోలు మొక్కలేదు. ఏరా మొక్కరా అంటే మేము మొక్కమన్నారు. మరి అగ్నిగుండంలో వేసేస్తాను, అసలు నీకు జవాబు చెప్పాల్సిన చింతే మాకు లేదు. అలా వేసేసాడు. అగ్ని ఏడంతలు పెంచి షడ్రక మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పడేస్తే వాళ్ళ అగ్ని వాసన కూడా అంటలేదట వాళ్ళకి. వాళ్ళ ముగ్గురు వేసారు. ఆ రోజుల్లో మనుషులు మంచి స్టౌట్గా ఉండేవారు కదా. ఒక్కొక్కడిని నలుగురు ఇసిరారు అనుకోండి, నలుగురు 3 4 12 మంది, చెయ్యి ఒకడో ఈ చెయ్యి ఒకడో, కాలు ఒకడో ఈ కాలు ఒకడో, ఏమండి ఒక్కొక్కడిని నలుగురు ఇసిరారు అగ్నిగుండంలోకి. బైబిల్ ఏం రాయబడింది? ఇసిరిన వాళ్ళు అగ్ని జ్వాలల చేత కాలిపోయారు. కాలిపోయి చచ్చిపోయారు వాళ్ళు. 12 మంది చచ్చిపోయారు ముగ్గురిని ఇసిరి. అంత వేడి, అంత అగ్ని. వింటున్నారా? కానీ ఈ ముగ్గురు మాత్రం బట్టలు కాలలేదు, వెంట్రుకలు కూడా కాలలేదు, అగ్ని వాసన కూడా వాళ్ళకంటలేదు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా కొట్టాలి. షడ్రక మేషాకు అబేద్నెగోలని కళ్ళ ఎదుట నెబుకద్నెజరు చూశాడు. వామ్మో, ఏమిటి శక్తి, ఏమిటి ప్రభావం, వీళ్ళ దేవుడు ఎంత గొప్ప దేవుడా, నేను ఎప్పుడూ చూడలేదే, ఇంత మహిమ గల దేవుడా. ఈ నెబుకద్నెజరు దగ్గరికి వెళ్ళి అగ్ని ఆ వెంట్రుకల వాసన చూశాడు. లేకపోతే బైబిల్లో ఎందుకు రాస్తారా పదం? అసలు మామూలు ఆశ్చర్యమా చెప్పండి. ఆ మధ్య నా కారు యాక్సిడెంట్ అయిపోయి గోతులో పడిపోయి మొత్తం ముక్క చెక్కలు అయిపోయింది. పిచ్చి మొత్తం పిచ్చి, అదే దాని ఏమంటారు, మొత్తం పిచ్చి పిచ్చుల కింద లేచిపోయింది. సస్పెన్సర్ కింద అవన్నీ మొత్తం ఊడు బయటకు వచ్చేసినాయి అంతే. అప్పుడు అందరూ నా ఎముకలు, నా తలకాయ, నా మెడ అన్నీ చూశారు, ఏమన్నాయి అని ఆశ్చర్యపోయారు. డాక్టర్ కూడా ఎన్నో చెకప్లు చేసి అసలు ఏం ఎరగలేదే, ఏం అవ్వలేదే, ఆ మాత్రపు యాక్సిడెంట్కే నన్ను ఎన్నోసార్లు పరీక్షలు చేశారు. అలాంటిది కళ్ళ ఎదుట అగ్నిలో నుండి 12 మంది కళ్ళ ఎదుట కాలి బూడిదైపోయారు ఆ జ్వాలలకి. మచ్చుకు చెప్తున్నా 12 మంది అని రాయబడలేదు కానీ, ఎందుకంటే ఇద్దరు మనుషులు మోయలేరు కదా. నన్నైతే మోసేస్తాడు ఒకడు, ఒంటి చేత్తో లేపేస్తారు ఒక్కొక్కరు, కొంచెం నాకంటే బలమైన ఒంటి చేత్తో లేపేస్తారు. నా దేవుని బిడ్డలారా, ప్రభు నెబుకద్నెజరుకి ఆయన శక్తిని షడ్రక మేషాకు అబేద్నెగోల ద్వారా రుజువు చేశాడు.
ఆశ్చర్యపోతున్నాడు, బెంబేలెత్తిపోతున్నాడు. వామో వామో, ఇంత గొప్ప దేవుడా, ఇంత గొప్ప దేవుడా, అసలు ఏమిటి విశేషం? బట్టలు చూశాడు, కాలలేదు. వెంట్రుకలు చూశాడు, వాసన లేదు. అసలు అగ్గిలో నుంచి తీసినట్టే లేదు. ఆమ్లెట్ వేస్తూ గబుక్కును కొన్నిసార్లు మనం గుడ్డతో కాకుండా ఫోర్కుతో కాకుండా ఆ పెనాన్ని పట్టేసుకుంటాం, బొబ్బలు వచ్చేస్తాయి. బొబ్బలు వచ్చేసి గుడ్డ ముక్కలు కట్టేసుకుంటాం చేతికి. అలాంటిది అగ్గిలోకే వెళ్ళి ఏడంతల అగ్గిని పెంచినా కూడా వాళ్ళకి ఇంత వాసన కానీ, ఇంత బొబ్బ కానీ, బట్ట కాలడం కానీ, చెప్పులు కాళ్ళు వాయటం కానీ, అరికాళ్ళు బొబ్బలు రావడం కానీ అసలు లేదండి. నిప్పులలో తొక్కి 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 వచ్చారు. అలాంటిది అగ్నిగుండంలోకి వెళ్ళి క్షేమంగా భద్రంగా, పైగా వాళ్ళకి భయం కానీ, బెదురు కానీ, చింత కానీ, చికాకు కానీ, ముఖంలో కలవరం కూడా లేదండి. వాళ్ళ ముఖాలు తేజస్సుతో ఉన్నాయి. కనీసం అగ్నిగుండంలోకి వచ్చామనే భయము బెదురుతో పాటు ఆశ్చర్యం కూడా లేదు వీళ్ళకి. మామూలుగా ఉన్నారు. అంతకుముందు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారు, కామన్గా ఉన్నారంతే. ఇదంతా చూశాడు రాజు. వెంటనే ఒక శాసనం పుట్టించేశాడు. ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక ఇంకా ఏ దేవుడు లేడు. షద్రకు మేషాకు అబేద్నెగో అని వారి దేవుడే పూజార్హుడు అని చెప్పి, ఎవరు చెప్పారు ఈ మాట? నేను చరిత్ర చెప్తున్నాను. ప్రపంచాన్ని ఏలిన చక్రవర్తే ఈ గొప్ప శాసనం పుట్టించి రాయించి అది ప్రజలందరికీ ప్రతి వీధికి ప్రతి సంస్థానానికి పంపించేశాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఎంత రుచి మరిగినోడు, ఇంత ప్రకటించినోడు కాలక్రమేణా నెమ్మదిగా చల్లారిపోయాడు. నెమ్మదిగా భక్తిలో విశ్వాసంలో దేవుళ్ళో తగ్గిపోయాడు. ఇక దేవుడి గురించి ఏ పట్టించుకోవటం మానేశాడు. ఇలా ఉంటూ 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 ఉంది. దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని, మహిమను రుచి చూసినోడు. అక్కడ ఆల్రెడీ పోనీ ఏ సేవకులు లేరా, వాక్యం చెప్పేవాళ్ళు లేరంటూ ఉన్నారు. అక్కడ దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నారు. దానియేలు రాజుగారికి పక్కనే ఉంటాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ సంస్థానంలో మంచి ఉద్యోగాల్లో వాళ్ళు ఉన్నారు. గతాన్ని మరిచిపోయి, దేవుణ్ణి మరిచిపోయి, మధ్యలో ఇంకా కొన్ని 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 జరిగాయి. మొత్తం మీద అతగాడు కిందకి దిగిపోయాడు.